Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం కొన్ని small english sentences గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. Do it right now. ఇప్పుడే చేయి. Do it right now. ఇప్పుడే చేయండి. Don't touch the paint. పెయింట్ను తాకవద్దు. Don't touch the paint. పెయింట్ను తాకవద్దు. Go to your room. నీ గదికి వెళ్ళు. Go to your room. మీ గదికి వెళ్ళండి. Put your toys away. మీ బొమ్మలను దూరంగా ఉంచు. Put your toys away. మీ బొమ్మలను దూరంగా ఉంచండి. Pick up your books. నీ యొక్క బుక్స్ తీసుకో. Pick up your books. మీ యొక్క పుస్తకాలను తీసుకోండి. Say excuse to me. నన్ను క్షమించు అని చెప్పు. Say excuse to me. నన్ను క్షమించు అని చెప్పండి. Stay in your seat. నీ సీట్లో ఉండు. Stay in your seat. మీ సీట్లో ఉండండి. Use your manners. మీ మర్యాదలను ఉపయోగించు. Use your manners. మీ మర్యాదలను ఉపయోగించండి. Wait for your turn. మీ వంతు కోసం వేచి ఉండు. Wait for your turn. మీ వంతు కోసం వేచి ఉండండి. Thank you for watching this video.